హాయ్ అండి, అందరికీ నమస్తే. ఉసిరికాయలు తొందరగా ఊరాలన్నా, పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలన్నా వీటిని కొనేటప్పుడే లేతవి కాకుండా ముదిరిన కాయలు తీసుకోవాలి. అంటే పచ్చడి పెట్టుకోవాలనుకున్నా లేదా వీటిని ఊరపెట్టాలన్నా లేత కాయలతో చేస్తే తొందరగా పాడైపోతుంది. కొనేటప్పుడే బాగా ముదిరిన కాయలు తీసుకోండి. ఉసిరికాయలు ఊరపెట్టే ముందు రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెతో అర లీటర్ నీళ్లు పెట్టి రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించాలి. నీళ్లు మరిగేటప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఉసిరికాయలన్నీ వేసి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఉసిరికాయల్ని నీళ్ళల్లో మరిగించడం వల్ల కాయ తొందరగా మెత్తబడి బాగా ఊరుతుంది. అలాగే ఇందులో ఉండే వగరు కూడా తగ్గుతుంది. నీళ్లు మరుగుతూ ఉన్నాయి కదా, ఇలా రెండు మూడు పొంగులు వచ్చి మరిగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మిగిలిన ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్లోకి పది లేదా పదిహేను వరకు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పచ్చిమిర్చి మీ కారానికి సరిపడగా తీసుకోండి. కడిగిన తర్వాత తడి లేకుండా ఒక క్లాత్తో తుడుచుకోవాలి. తడి ఉంటే తొందరగా పాడైపోతాయి. ఇలా తుడిచిన తర్వాత బాగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. మధ్యలోకి ఘాట్లు పెట్టుకుని ఇప్పుడు ఉసిరికాయలు కూడా చల్లారిపోయాయి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే తడి లేకుండా పొడిగా ఉన్న ఒక గాజు సీసాలోకి వేసుకుని పచ్చిమిర్చి కారం కోసం వేస్తున్నాము. ఇవి ఊరిన తర్వాత తినడానికి కూడా బాగుంటాయి. వీటి బదులు మీరు కావాలనుకుంటే మామూలు కారం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉసిరికాయలు మరిగించిన నీళ్లున్నాయి కదా, అవన్నీ వేసుకోవాలి. ఇలా బాటిల్కి సరిపడినన్ని వేసుకుని మూత పెట్టి మొత్తం అంతా కలిసేలా ఒకసారి బాగా కలిపి మూడు రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఒక్కొక్కసారి కలుపుతూ ఉంటే కిందవి పైవి కలిసి మొత్తం అన్నీ ఒకేలా ఊరుతాయి. మూడు రోజుల తర్వాత ఫ్రెండ్స్ చూడండి, మనం వేసిన ఉసిరికాయలతో పాటు పచ్చిమిర్చి కూడా కలర్ మారి చక్కగా ఊరిపోయాయి. ఇప్పుడు ఉసిరికాయలు తినడానికి రెడీగా ఉన్నాయండి. ఇవి సాఫ్ట్గా చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో చేయడం మర్చిపోవద్దు. Thank you.